Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి లాస్ట్ వీక్లో శుక్రవారం కావచ్చు, శనివారం రోజు కావచ్చు వచ్చిన కాయల కంటే కూడా ఈరోజు కాయలు అయితే కొద్దిగా ఎక్కువైతే వచ్చినాయి. అలాగే రేటు కూడా ఈరోజు కొద్దిగా ఎక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఇక ఈరోజు మార్కెట్కి అయితే నాలుగు వందల యాభై టన్నులు చిన్న కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే మొదటగా సీజన్ కాయలు కనుక చూసినట్టయితే పన్నెండు పదమూడు వేలతో ఎక్కువ శాతం అనేది కాయలు అయితే అమ్ముడు పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి పదిహేడు వేలు అనేది వేశారు ఈరోజు సీజన్ కాయలకి. ఇక కలర్ కాయ విషయానికి వస్తే టాప్ కాయ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి మొదలైంది. టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఏడు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం అనేది ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ ఈ లెక్కన అంటే ఈ మధ్యలో ఎక్కువ శాతం అనేది కాయలు అమ్ముడు పోవడం అనేది ఈరోజు మార్కెట్లో జరిగింది. ఇక ఈరోజు అయితే గత వారంతో పోలిస్తే లాస్ట్ త్రీ డేస్తో పోలిస్తే ఈరోజు అయితే కొంచెం రేట్ అనేది బాగానే పెరిగింది. ఇక రేపు నుంచి అన్నా ఏమన్నా రేటు పెరిగితే కొద్దిగా ఇంకా ఎవరన్నా ఉన్న వాళ్ళన్నా బాగుపడతారని అనుకుంటున్నాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.